నమస్తే! ఈ రోజు మనం శరీర నొప్పుల గురించి, వాటి వెనుక ఉన్న అసలు కారణాలు మరియు మాగ్నెటిక్ థెరపీ ద్వారా సహజంగా ఎలా ఉపశమనం పొందవచ్చో తెలుసుకుందాం. నిత్యజీవితంలో మజిల్స్ నొప్పి, కీళ్ల నొప్పులు, వెన్నునొప్పి ఇవన్నీ రక్తప్రసరణలో లోపం, ఆక్సిజన్ కొరత, ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తాయి. మాగ్నెటిక్ థెరపీ సహజసిద్ధంగా రక్తప్రసరణను పెంచి శరీరానికి హీలింగ్ శక్తి ఇస్తుంది. What causes body pain? Root causes of pain. శరీర నొప్పులు ప్రధానంగా మూడు కారణాల వల్ల వస్తాయి: రక్త ప్రసరణ మందగించడం, ఆక్సిజన్ సరఫరా తగ్గిపోవటం, లాక్టిక్ యాసిడ్, టాక్సిన్లు పేరుకుపోవటం. ఈ సమస్యల వలన కణాలకు అవసరమైన శక్తి చేరదు. ఫలితంగా మజిల్ నొప్పి, కీళ్ళ నొప్పి లేదా దీర్ఘకాలిక బాడీ పెయిన్ వస్తుంది. Internal Pathway of Magnetic Therapy. Magnet Effect on Blood Vessels. మీరు మాగ్నెటిక్ మ్యాట్రస్ వాడినప్పుడు, శరీరంపై సాఫ్ట్ మాగ్నెటిక్ వేవ్స్ ప్రవహిస్తాయి. ఇవి రక్తనాళాల గోడలపై ప్రభావం చూపి వెసోడిలేషన్ కలిగిస్తాయి. అంటే రక్తనాళాలు విస్తరించి రక్త ప్రసరణ వేగంగా జరుగుతుంది. Oxygen delivery to muscles. రక్తం వేగంగా ప్రవహించడం వల్ల ప్రతి కణానికి అవసరమైన ఆక్సిజన్ రెండు రెట్లు చేరుతుంది. ఈ హిమోగ్లోబిన్ ఆక్సిజన్ను తీసుకొని వెళ్ళి కణాలకు ఇస్తుంది. కణాలు ఈ ఆక్సిజన్ను ఎనర్జీ ప్రొడక్షన్లో ఉపయోగిస్తాయి. ఫలితం నొప్పి తగ్గి శరీరం తేలిగ్గా అనిపిస్తుంది.